హలో, పిల్లలకి మంచి అలవాట్లు నేర్పించడంలో ఇంకొకటి, రాత్రి పడుకునేటప్పుడు వాళ్ళకి టీవీ ఫోన్ ఆపించేసి మీరు కొంచెం టైం కేటాయించుకొని కథలు చెప్పడం చేయండి పడుకోబెట్టే ముందు. ఆ కథలు ఎట్లా ఉండాలంటే ఏ నీతి కానీ, పురాతన రామాయణ మహాభారతం లాంటివి కానీ, లేకపోతే మీ లైఫ్ ఇన్సిడెంట్స్ కొంచెం కథ కల్పించి రూపంలో చెప్పారంటే వాటిలో ఏదో ఒక విశేషం వాళ్ళు తెలుసుకోవాలి. దాని ద్వారా ఏమవుతుందంటే ప్రాక్టికల్గా కాకపోయినా ఇలా మనం మంచిగా నెమ్మదిగా అర్థమయ్యేటట్టు చెప్పామంటే కూడా పిల్లల్లో మనం మంచి అలవాట్లు నేర్పించవచ్చు. తర్వాత బద్ధకం అనేది దూరం చేయించవచ్చు. ఏదైనా కొత్తది వాళ్ళలో ఇమడాలంటే కూడా మనం ఇదొక మంచి పద్ధతి. సో రాత్రి పడుకునేటప్పుడు పిల్లలు తప్పకుండా మంచి మంచి కథలు చెప్పడానికి ప్రయత్నించండి. ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, గూగుల్ ఉంది ఇప్పుడు, తెలుగు కథలు, చందమామ, తర్వాత అమ్మ చిత్ర కథలు ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. కలెక్ట్ చేయండి మీరు ముందు చక్క డైలీ ఒక్కొక్క కథ. తర్వాత రామాయణ మహాభారతం పెద్ద పెద్ద చరిత్రలు ఇవన్నీ, శకుంతలం, మన ఇండియన్ ట్రెడిషన్కి సంబంధించిన గొప్ప రాజులు రాణిలు, మనకు స్వాతంత్రంలో వచ్చింది, గ్రేట్ లీడర్స్ గురించి. ఇట్లా ఏమవుతుందంటే ఇప్పుడున్న తరాలకి వాటి గురించి ఏది అసలు ఐడియా లేదు. ఉన్నమాట చెప్తున్నాను మీకు, ఏదో స్కూల్కి వెళ్ళి వస్తారో పాఠాలు చదువుకొని అప్పచెప్పడం తప్ప అసలు హిస్టరీ గురించి కానీ, స్టోరీసు, మంచి అలవాట్లు, మంచిది, అందులో నీతి, ఎలా మసులుకోవాలి, పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఎంతమందితో కలుస్తాం, ఎలా మసులుకోవాలి, జీవితం అంటే ఏంటి, అవగాహన అది కూడా మనం కథల రూపంలో పిల్లలకి మంచిగా చెప్పచ్చు. వయసు బట్టి మీరు చూసుకోండి ఎంచక్క. అలా అని చెప్పి దెబ్బలాడడం ఉపయోగం లేదు. ఈ అలవాటు అనేది మనం ఏంటంటే చిన్నప్పటి నుంచే కొంచెం, మరి ఇంటర్మీడియట్ వచ్చే వచ్చి అప్పుడు చెప్తుంటే ఎవరు వినరు. సో కొంచెం సెకండ్ థర్డ్ క్లాస్ చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేసామంటే తప్పకుండా ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కొంచెమైనా పనిచేస్తుందని నా ఉద్దేశం. కానీ దానికి ముందు ఏంటంటే మనకు కూడా ఓపిక ఉండాలి, మనం కూడా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి స్టోరీస్. చెప్పే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ఏదో కథ చెప్పేస్తాం కాదు, ఆ చెప్పే విధానం, ఓపిక, శ్రద్ధ, మనం చెప్తుంటే వాళ్ళు నిజంగా అట్రాక్ట్ అయ్యి మన కథ వింటున్నారా, మనం చెప్పేది ఎలా ఉండాలంటే వాళ్ళు నెక్స్ట్ డే కూడా నువ్వు రా, నీ పని తర్వాత చేసుకో, ముందు కథ చెప్పు, కథ చెప్పు, కథ చెప్పు. మనం చెప్పడం కూడా ఎలా ఉండాలంటే దాని తర్వాత ఏమైంది ఏమైందని వాళ్ళలో ఒక సస్పెన్స్ అనేది క్రియేట్ చేయాలి. ఏ సస్పెన్సే కాకుండా అందులో ఒక నీతి మంచి కూడా వాళ్ళు నేర్చుకునేటట్టు మనం చూడాలి. తర్వాత ఇదే మనం ప్రాక్టికల్గా చేసి వాళ్ళకి ఇంచక్క చెప్పచ్చు.
ఇప్పుడు బీద వాళ్ళకి హెల్ప్ చేయడం లాంటి కథలు చెప్పచ్చు. అలా మళ్ళీ ప్రాక్టికల్గా చేయించవచ్చు. డబ్బులు సేవింగ్ ఒక కాన్సెప్ట్, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, అబద్ధాలు చెప్పకూడదు, నిజం తప్పు చేసినా ఒప్పుకోవడం, సారీ చెప్పడం, thank you చెప్పడం, ఇలాంటి మంచి మంచి అలవాట్లు మనం కథల రూపంలో కూడా వాళ్ళకి నేర్పించవచ్చు. అలాగే ఎక్సర్సైజ్లు చేయాలనో, ఆటలాడాలని, తిండి ఎట్లా తినాలి, ఎంతవరకు తినాలి, జంక్ ఫుడ్ గురించి, బలమైన తిండ్లు, చదువుకోవడం వల్ల ఉపయోగాలు, వీటి రిలేటెడ్ మనం కథలు చెప్పామనుకోండి, పిల్లలతో పెద్దవాళ్ళతో ఎలా మసులుకోవాలి, తర్వాత కొట్టుకెళ్తే కొనుక్కొస్తే ఎట్లా చేంజ్ తీసుకొని ఆ పద్ధతి నేర్పిస్తూ దానివల్ల జరిగే నష్టాలు లాభాలు ఇట్లా మనం అన్నీ ప్లాన్ చేసుకుని చిన్నప్పటి నుంచి ప్రతిదీ కూడా వాళ్ళకి నేర్పించామంటే వాళ్ళు చేయలేరని కసురుకొనుగా ఉంటే ఏమీ ఉపయోగం ఉండదు. అదొకటి తెలుసుకోండి. తర్వాత ఎప్పుడు ప్రతి నిమిషం వాళ్ళు ఏం చేస్తున్నారని వాకప్ చేస్తూ ఉండండి, చాలా ఇంపార్టెంట్. నేను చేయకపోవడం ఇప్పుడు చాలా నష్టపోయినా జీవితంలో. కొన్ని చెప్పలేము మీడియా ద్వారా కాబట్టి, కానీ బట్ ప్లీజ్ తప్పకుండా మీరు చేయండి. సో ఇట్లాగే ఎన్నో చేయొచ్చు. తర్వాత స్కూల్కి వెళ్తాం ఎట్లా తయారవడం, బూట్లు పాలిష్ చేసుకోవడం, సాక్స్లు, అదే కథ రూపంలో చెప్పండి. ఒక పిల్ల పాప తీసుకునని కథ మీరు అయితే మీరు ఓన్గా కూడా క్రియేట్ చేసి రాసుకొని చిన్నగా మంచిగా. సో మనం చెప్పే విధానం వాళ్ళు అట్రాక్ట్ అవుతారు, వింటున్నారు లేదా, plus at the same time అది కూడా మళ్ళీ ప్రాక్టీస్ అయ్యేటట్టు చేయండి. సో ఇట్లా దీనివల్ల ఏమవుతుందంటే మనం ముందు ప్లాన్ చేసుకొని సార్ట్అవుట్ చేసుకున్నామంటే మన జీవితమే కథ రూపంలో. జీవితం అంటే ఏముంది, మనం ఎలా మసులుకుంటున్నాం, పొద్దున్న లేచి నుంచి రాత్రికి ఎంతోమంది కలుస్తాం, స్కూలు, ఫ్యామిలీ, హస్బెండ్, పిల్లలు, వంటలు కానివ్వండి, బట్టలు వేసుకోవడం, ఇది అది, మాట్లాడే తీరు, తర్వాత ఏమంటాం బయట షాపింగ్, ఆడుకోవడం, తిండి విషయం, అందరూ అందరితో కనివిడిగా ఉండడం, గొడవ పడకూడదు, దెబ్బలాడకూడదు, మంచి. సో ఇట్లా రైటింగ్ రాయడం నీట్గా రాసుకోవాలి, బాగా చదువుకోవాలి, పుస్తకాలలో సర్దుకోవాలి, ఇంట్లో పేరెంట్స్కి హెల్ప్ చేయాలి, ఇలా ఎన్నో రాయాలంటే వంద వెయ్యి ఉంటాయండి. కానీ అట్లీస్ట్ మినిమం మనం బేసిక్ రాసుకొని అవన్నీ పిల్లలు చిన్నప్పటి నేర్పిస్తే, ఇప్పుడు స్నానం చేసి వచ్చాక తడి తువ్వాలు ఆరేసుకోమని చెప్పడం, చిన్న చిన్న వాళ్ళ బట్టలు రోజు మడత పెట్టుకోవడం, బట్టలు ఆరిపోతే తీసుకొచ్చి పెట్టమనడం, ఎలాగైనా మడత పెట్టమండి. ఆ పెట్టిన సేపు సరిగా పెట్టట్లేదా అది ఇది అని కసురుకోవద్దు. చెప్పే విధానం ఎలా చేయాలో చెప్పామంటే తప్పకుండా ఇట్లాంటివన్నీ మనం ప్లాన్ చేసుకున్నామంటే ప్రతి పాప బాబు ఇంచక్క వాళ్ళు ఎదిగే టైం కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. తర్వాత వాళ్ళు పెద్దాక కూడా మీకు హెల్ప్ చేస్తారు, మీకు సగం భారం తగ్గుతుంది. <clears throat> మనం చిన్నప్పుడు వాళ్ళు చిన్నప్పుడు మనకు కొంచెం ఓపికతో కష్టపడ్డామంటే వాళ్ళకి అన్నీ నేర్పిస్తే పెద్దాక తప్పకుండా సుఖపడతామండి. నాకు కాకపోయినా మా వాళ్ళందరి విషయంలో నేను చూశాను, సరేనా? అదే సంగతి. సో మీరు తప్పకుండా నేను చెప్పింది పాటిస్తారని అనుకుంటాను. సో కథ రూపంలో రాత్రిపూట పడుకునేటప్పుడు పిల్లలకి పుస్తకాలు చదివించండి, కథలు చెప్పండి, అందులో ఒక నీతి బోధించి తర్వాత ప్రాక్టికల్ అలవాటు అయ్యేటట్టు కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేయించండి. తర్వాత వాళ్ళ అనుభవాన్ని చెప్పమనండి. వాళ్ళు ఏం చెప్తుంటే మీరు పేషెన్స్గా వినండి. ఇది నాకు ఎందుకో సడన్గా అర్ధరాత్రి మూడింటికి ఆలోచన వచ్చింది, తప్పకుండా మాట్లా ఓకే. నేను ఇలాగా కొన్ని విషయాలు నేను కూడా ప్లాన్ చేసుకొని చాలా సమస్యలు ఇమిడిపోయి ఉన్నానండి. ఏం చేయాలో తెలియదు, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో షార్ట్స్ ఇలాగా వీడియోస్ చేసి పెట్టాలని ఎన్నో ఉంది. ఎన్నో ఛానల్స్ ఓపెన్ చేశాను, ఎన్నో క్లోజ్ చేశాను. నా ప్రాబ్లమ్స్తో హెల్త్ ఒకటి బాగుండట్లేదు, బాబు విషయంలో చాలా సమస్యలు అయిపోయి <clears throat> మాకు ఇంకా తేరుకుని సెట్ అవ్వడానికి అనకూడదు, కానీ ఒక ఇంకొక మూడు నాలుగు నెలలు పడుతుందండి సమ్మర్ వరకు. I hope so. సొంత ఇల్లు అమ్మేసుకున్నాం, మళ్ళీ ఇంకో ఇల్లు కూడా చూస్తున్నాం, అది కొనుక్కుని సెట్ అయ్యి కొత్త జాబ్లో చేరి ఇట్లా పెళ్ళి అవ్వడం ఇంకవన్నీ ఉంటే సో అయితే తప్పకుండా సెటిల్ అవుతాను అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. మీరు అందరూ అనుకోవచ్చు ఏంటి ఈమె తయారవుతున్న నైటీతోనే ఉంటుందని. నా సంగతి చెప్పాను కదండి, రుమాటిక్ ఆర్థరైటిస్ ఉంది, ఆపరేషన్ అవ్వాలి ఇంకా. కానీ అవన్నీ సెట్ అయిపోతే తప్పకుండా అట్లీస్ట్ మామూలుగా శారీ అయినా చుడిదార్ వేసుకునైనా కూర్చుని వీడియోస్ చేసి పెట్టడానికి ప్రయత్నిస్తాను. అప్పటి వరకు తప్పకుండా సహకరించండి. అంతే. నాకు వ్యూస్ రాకపోయినా పర్లేదు, లైక్స్ రాకపోయినా పర్లేదు, సబ్స్క్రైబర్స్ రాకపోయినా పర్లేదు, మానిటైజేషన్ అవ్వకపోయినా పర్లేదు, నాకేంటంటే నాకు తెలిసినవి ఇదొక నాకు హాబీ. నేను తప్పకుండా కాసేపు టైం పాస్, సో నాకు తెలిసిన విషయాలు షేర్ చేయడం తప్పు లేదని నా అనుభవం. నేను ఒక టీచర్ని, ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేశాను, బీఈడీ అయింది, కంప్యూటర్స్ చేశాను, అన్ని స్కూల్స్లో జాబ్ చేశాను. ఆర్థరైటిస్ మా ఆయన పోవడం వలన మూడు ఆపరేషన్స్ అయ్యాయి, నీ హిప్స్ అని. అందుకు లైఫ్లో అంత అప్సెట్ అయిపోయాను కొంచెం మా వాడి వలన కూడా ఇట్లా అన్నీ. కానీ ఇప్పుడు అన్నీ వాడు తప్పు తెలుసుకున్నాడు, మారుతున్నాడు, కొంచెం సెట్ అవడం టైం అవుతుంది. అందరితో రిలేషన్ కూడా బ్రేకప్ అయిపోయి కొన్నాళ్ళు మా ఎందుకో మా జాతకాలు బాగోలేదో ఏమో కానీ అందుకే పాతీలు కూడా అమ్మేసాం. ఇప్పుడు బయట వచ్చాక అన్నీ మంచిగా జరుగుతాయని ఆశిస్తున్నాం. సో మెయిన్ అంటే టాపిక్ డైవర్ట్ అయిపోయి సారీ. సో తప్పకుండా మీరందరూ ఈ చెప్పింది రాత్రి night time bed time stories చెప్తూ పిల్లలు మంచి మంచి అలవాట్లు చేసుకోండి. నేను దీన్నే నెక్స్ట్ రూపంలో ఏంటంటే అట్లీస్ట్ ఎట్లా మనం చేయొచ్చు, ఏ ఒక ఇన్సిడెంట్ తీసుకురా ఉంటే దానికి ఏ కథ చెప్పచ్చు, అది నేను కొంచెం సెట్ చేసుకుని చేయగలిగితే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను, కమింగ్ వీడియోస్లో. ఓకేనా? మరి ఉంటాను, నిద్ర వస్తుంది. ఏ నా ఈ చిన్న ఆలోచన వచ్చినందుకు గోవా వీడియో చేశాను. నచ్చితే తప్పకుండా పాటించండి. మన Vijji rainbow channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇట్లు మీ విజయలక్ష్మి. బాయ్. మరి ఉంటాను, గుడ్ నైట్. సైన్ ఆఫ్ చేస్తాను. బాయ్.